ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు ఆగస్టు 5వ తారీఖు సోమవారం మిడ్ క్యాప్ నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది. ముందుగా ఏడిఆర్స్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూస్తే విప్రో 2.95% నెగిటివ్గా క్లోజ్ అయింది. ఇన్ఫోసిస్ నెగిటివ్గా ఉంది. ఐసిఐసిఐ బ్యాంక్, హెచ్డిఎఫ్సి బ్యాంక్ నెగిటివ్గా క్లోజ్ అవగా డాక్టర్ రెడ్డిస్ మైనర్ గెయిన్స్తో అయితే క్లోజ్ అయింది. ఏడిఆర్స్ నుంచి అయితే మనకి కొంత బేరిష్ సెంటిమెంట్ అనేది క్లియర్గా తెలుస్తుంది. అదేవిధంగా ఇండియన్ ఇండిసెస్ ఏ విధంగా పర్ఫామ్ చేసినాయని మనం చూసుకున్నట్లయితే టాప్ లూజర్లో రియాలిటీ అనేది కనిపిస్తుంది. మెటల్స్, IT, commodities అన్నీ కూడా దాదాపుగా ఏంటంటే నెగిటివ్లో ఉన్నాయి. ఫార్మా మాత్రం కొద్దిగా బులిష్ సెంటిమెంట్లో ఉంది. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే మనకి 95% అన్ని ఇండిసెస్ నెగిటివ్లో క్లోజ్ అయినాయి. ఇక గ్లోబల్గా సెంటిమెంట్ ఎలా ఉందనేది చూద్దాం. చూడగానే అన్నీ కూడా నెగిటివ్లో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఏషియా మార్కెట్ జపాన్ 6.35% నెగిటివ్గా ఉంది. సౌత్ కొరియా అక్కడ నుంచి కూడా అన్నీ కూడా నెగిటివ్గా ఉన్నాయి. ముఖ్యంగా యూఎస్ 500 అంటే యూఎస్కు సంబంధించిన market Dow Jones industrial average అయితే 400 పాయింట్లు నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. S&P 500 VIX మొన్నటి రోజున 25%, అగైన్ ఈరోజు 10% అనేది ఇంక్రీజ్ అయింది. దీన్ని బట్టి యూఎస్ మార్కెట్స్లో ఒక అన్సర్టనిటీ అనేది ఇంక్రీజ్ అవుతుందని చెప్పేసి విక్స్ చెప్పడం జరుగుతుంది. సో ఓవరాల్ కండిషన్ అయితే ప్రస్తుతం మనకి బేరిష్గా కనిపిస్తుంది గ్లోబల్గా. మేజర్గా ఎకనామిక్ ఈవెంట్స్ అయితే నిన్నేం కనిపించట్లేదు. ఈరోజు మనం చూసుకున్నట్టయితే S&P global వాళ్ళు ఏం చేస్తున్నారంటే సర్వీస్ సంబంధించిన పర్చేసింగ్ మేనేజర్ ఇండెక్స్ డేటా అనేది రిలీజ్ చేస్తారు. అది ఈవినింగ్ 7:15కి. సో ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా. అదేవిధంగా ISM వాళ్ళు నాన్ మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించిన PMI data అనేది రిలీజ్ చేస్తారు. అదేవిధంగా ISM వాళ్ళు నాన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైసెస్ కూడా డేటా రిలీజ్ చేస్తారు. ఈ వెరీ ఇంపార్టెంట్ ఫండమెంటల్ డేటా అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో కొన్ని స్టాక్స్ అయితే రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేయబోతున్నాయి. Bharti Airtel, ONGC, Marico, Tata Chemicals, Deepak Nitrite. అయితే ఫ్రెండ్స్ కొన్ని స్టాక్స్ ఏంటంటే బ్యాన్ లిస్ట్లో ఉన్నాయి. ఫీచర్స్ మనం ఆప్షన్స్ వీటిలో అయితే ట్రేడ్ చేయకూడదు. India Cement, India Mart, Birla Soft, RBL Bank, GNFC, Granules అనేది కనిపిస్తుంది. So probably ABC Capital, Chambal Fertilizers, Manappuram కూడా బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళే స్కోప్ అయితే కనిపిస్తుంది. ఇక హీట్ మ్యాప్ అనేది మనం చూసుకున్నట్లయితే Sun Pharma, Divi's Labs, HDFC Bank, Doctor Reddy's పాజిటివ్లో minor గెయిన్స్తో close అయినాయి మన మొన్న. ఇక Eicher Motor, Tata Motor, Wipro, Hindalco, Tata Steel ఇవన్నీ కూడా ఏంటంటే హెవీగా బ్లీడ్ అయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్, షార్ట్ బిల్డప్ విషయానికి వస్తే లాంగ్ బిల్డప్లో నౌకరీ, IEX, Divi's labs కనిపిస్తూ ఉన్నాయి. సిగ్నిఫికెంట్ షార్ట్ కవరింగ్ ఎక్కడా కనిపించట్లేదు. సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అంటే అడిషనల్గా షార్ట్ చేసిన వాటిలో Cummins India, UPL, Tata Motors, OFSS, Godrej Properties అనేది కనిపిస్తుంది. ఆ సిగ్నిఫికెంట్ లాంగ్ అన్వైండింగ్ వచ్చేసరికి PI and Voltas అనేది కనిపిస్తూ ఉంది. ఇక మనం చార్ట్ అనేది అడాప్ట్ చేసుకుంటాం ఫ్రెండ్స్. ఇక్కడైతే చార్ట్ అప్డేట్ అవ్వలేదు, ఎందుకంటే లాస్ట్ 4 డేస్ నుంచి ఇండెసిషన్. నిన్నటి రోజున ఏంటంటే మార్కెట్ డ్రాప్ అయింది. ఆ డ్రాప్ అయిన డేటా అనేది మనకి ఇక్కడైతే అప్డేట్ అవ్వలేదు. సో బేస్డ్ ఆన్ that ఏంటంటే మనకి షార్ట్ బిల్డప్ అనేది చూపిస్తుంది. అయితే పొజిషన్స్ ఏ విధంగా ఉన్నాయి ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఓవర్వ్యూ అనేది తీసుకుంటే లాంగ్ సైడ్ ఏమో 16.22% కనిపించగా ఇక్కడ షార్ట్ సైడ్ వచ్చేసరికి 64.64% కనిపిస్తుంది. అంటే షార్ట్ సైడ్ హెవీగా పొజిషన్స్ ఉన్నట్టు మనకు డేటా చెప్తూ ఉంది. సిగ్నిఫికెంట్ లాంగ్స్ ఏమో 1.66% ఉండగా సిగ్నిఫికెంట్ షార్ట్స్ ఏమో 17.13% అనేది కనిపిస్తుంది. సో మనం చూసుకున్నట్టయితే బిగ్గర్ పిక్చర్లో ఎక్కువగా షార్ట్సే జరిగినాయి అని చెప్పేసి ప్రైస్ అండ్ ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది చెప్తూ ఉంది. ఇక పార్టిసిపెంట్స్ ఎఫ్ఐఎస్ డేటా అనేది చూసుకున్నట్టయితే మనకి ఎఫ్ఐఎస్ అయితే అన్నింటిలో కూడా షార్ట్ సైడ్ ఉన్నారు. ఈ మధ్యకాలంలో బై చేస్తూ వస్తున్నారు, కానీ మొన్నటి రోజునైతే షార్ట్ పొజిషన్ క్రియేట్ చేసినట్టు తెలుస్తుంది. ప్రొప్రైటరీ స్టాక్ ఫీచర్స్ బై చేశారు అండ్ ఇండెక్స్ ఫీచర్స్లో ఏంటంటే వీళ్ళు షార్ట్ అనేది ఉన్నారు. ఇక క్లయింట్ లెవెల్ డేటా అనేది చూసుకున్నట్టయితే అందరూ కూడా లాంగ్ సైడ్ ఉన్నారు, స్టాక్ ఫీచర్స్ కావచ్చు, ఇండెక్స్ ఆప్షన్స్ కావచ్చు. అయితే డిఐఎస్ డేటా అనేది మనం చూసుకున్నట్టయితే ఇండెక్స్ ఫీచర్స్ ఏం చేశారంటే షార్ట్ చేశారు, స్టాక్స్ ఏమో బై చేశారు. సో ఎఫ్ఐఎస్ స్టాక్స్ విషయానికి వస్తే 3,310 కోట్లు సెల్ చేశారు. డిఐఎస్ ఏమో 2,966 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు డేటా చెప్తూ ఉంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి పివోట్ పాయింట్స్ అయితే ప్రస్తుతం సపోర్ట్ చేయట్లేదు, ఎందుకంటే మార్కెట్ డౌన్ సైడ్ స్ట్రాంగ్గా డ్రాప్ అవుతుంది. ఇమీడియట్గా మనకున్న సపోర్ట్స్ అన్నీ కూడా బ్రేక్అవుట్ అయ్యే అవకాశం ఉందన్నమాట. ఓకే, ఎందుకంటే స్ట్రాంగ్ గ్యాప్ డౌన్ అయితే మార్కెట్లో జరిగింది. సో ప్రస్తుతానికి ఎనీహౌ మనం చూసుకున్నట్టయితే 51,500 అనేది ఇమీడియట్గా స్ట్రాంగ్ రెసిస్టెన్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అట్లీస్ట్ ఈ వీక్కి మనం వాచ్ చేయాల్సింది ఏంటంటే 51,000, దాని తర్వాత 50,500 అనమాట. ఏది బ్యాంక్ నిఫ్టీలో. ఒకసారి నిఫ్టీ లెవెల్స్ అనేది చూద్దాం, ఎందుకంటే ఈ లెవెల్స్ అన్నీ కూడా బ్రేక్ డౌన్ అయినాయి. సో ఇమీడియట్ లెవెల్స్ అయితే మనకి లేవు, అందుకని ఓపెన్ ఇంట్రెస్ట్ లెవెల్స్ అనేది మనం చూస్తున్నాం. 24,500 level very important level. దాని తర్వాత మనకి మేజర్గా 24,200, 24,100 అనేది మనం వాచ్ చేయాల్సింది. ఇక ఇండియా విక్స్ అనేది 10% రైజ్ అయింది. మార్కెట్ వోలటాలిటీ అనేది ఇంక్రీజ్ అవుతుంది, ఆప్షన్ ప్రీమియమ్స్ రైజ్ అవుతున్నాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. డాలర్ ఇండెక్స్ అయితే డ్రాప్ అవుతుంది కంటిన్యూస్గా. ఇక్కడ బ్రేక్అవుట్ అయింది, పుల్ బ్యాక్ తీసుకుంది, మళ్ళీ డ్రాప్ అయింది. ముఖ్యంగా డౌ జోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ మనం చూసిన సిఎఫ్డీస్ చూసుకున్నట్టయితే ఇక్కడ 256 పాయింట్స్ నెగిటివ్గా అయితే ట్రేడ్ అవుతుంది. అండ్ నిఫ్టీ మనకైతే ఆల్రెడీ నెగిటివ్గా ఉంది. బ్యాంక్ నిఫ్టీ కూడా కొద్దిగా ఏంటంటే పాజిటివ్లోనే ఉంది బ్యాంక్ నిఫ్టీ అయితే, బట్ ఈరోజు అయితే గ్యాప్ డౌన్ అవ్వచ్చు అని చెప్పేసి అనిపిస్తుంది. ఎందుకంటే చూడండి మనకి గిఫ్ట్ నిఫ్టీ ఏం చెప్తుంది అంటే 24,350 దగ్గర ప్రస్తుతం ఉంది. సో హ్యూజ్ గ్యాప్ డౌన్ జరిగింది. ఇక్కడ జరిగిన గ్యాప్ డౌన్ జరిగిన తర్వాత కూడా మార్కెట్ ఏమైందంటే కిందకి రావడం అనేది జరిగింది. అదేవిధంగా మన నిఫ్టీ ఎక్కడుందంటే 24,700 దగ్గర క్లోజ్ అయింది. ఇది మన నిఫ్టీ ఫ్యూచర్ అనమాట. సో 350 పాయింట్లు నెగిటివ్గా ఉంది. Based on the GIFT Nifty ఏంటంటే మనం ఒక స్ట్రాంగ్ గ్యాప్ డౌన్ అయితే ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. 300 to 400 points gap down possibility అయితే కనిపిస్తూ ఉంది.
ఇక ప్రస్తుతానికి based on the oscillator and indicator మనం చూసుకున్నట్టయితే నిఫ్టీ బ్యాంక్ అనేది సెల్ అనేది సజెస్ట్ చేస్తూ ఉంది డైలీ టైం ఫ్రేమ్లో. నిఫ్టీ 50 అయితే బై అనేది సజెస్ట్ చేస్తుంది. బట్ లోవర్ టైం ఫ్రేమ్స్ మనం చూసుకున్నట్టయితే 5 minutes, 15 minutes, 1 hour data అనేది స్ట్రాంగ్ సెల్ అనేది సజెస్ట్ చేస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, ఈ యొక్క స్టాక్స్ అయితే రెడార్లో పెట్టొచ్చు. ఇన్ఫోసిస్ కానీ, SBI, Britannia, Titan, Divi's Labs, JK Tyres అనేది ఈ యొక్క లింక్ మన టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. ఒకసారి కంపెనీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చదివే ప్రయత్నం చేయండి. సో ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో మనకి ఒక ప్యానిక్ సెల్లింగ్ అనేది జరుగుతూ ఉంది. హెవీగా గ్యాప్ డౌన్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. సో that's it friends. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.